చాలా మంది అడుగుతున్నారు నన్ను, అన్న నీకు బ్రీడ్ డాగ్ ఎక్కడి నుంచి దొరికింది నీకు అంటే బ్రీడ్ డాగ్ ఒక్కదాన్నే తీసుకుంటావా అని. నా దృష్టిలో బ్రీడ్ డాగ్ గా లేదంటే స్ట్రీట్ డాగ్ గా కాదు. నాకు రోడ్డు మీద వెళ్తున్నప్పుడు ఆ కుక్కకి ఎవరైనా ఉన్నారా అంటే నా ఉద్దేశ ప్రకారం అది ఒక అనాథ కుక్క. సో ఇది ఒక అనాథ కుక్కలాగా రక్త కలవలో కనిపించింది. పాపం కుక్కలన్నీ అటాక్ చేస్తుంటే గ్రేట్ డేన్ అంటే కనుక, గ్రేట్ డేన్ కుక్క అంటే కనుక దాన్ని ఏమంటారంటే కనుక చిన్న పిల్ల అంటారు. పాపం అన్ని కుక్కలు అటాక్ చేస్తుంటే రక్త కలవలో ఉన్నప్పుడు నేను తీసుకొచ్చా. తీసుకొచ్చిన తర్వాత తెలిసింది దీనికి క్యాన్సర్ అని. చూడండి ఎంతెంత సెల్స్ ఉన్నాయో. దీన్ని టెస్టులు చేయించిన తర్వాత తెలిసింది. సో చాలా మంది అడుగుతున్నారు, అన్న బ్రీడ్ డాగ్ బ్రీడ్ డాగ్ అంటున్నావు కదా అని. దీన్ని మెయింటైన్ చేయడం అంత ఈజీ కాదు తమ్ముడు. దీని ఖర్చు ఎంత ఉంటుందంటే మామూలుగానే వాసిపోద్ది. అటువంటిది క్యాన్సర్ కుక్కను తీసుకోవడం అంటే అన్న క్యాన్సర్ అని ఎలా చెప్తున్నావు అంటున్నారు కదా. ఇదిగో ఇదిగో చూడండి సిస్టులు, ఒక్కొక్క సిస్ట్ ఎంత ఉందో. ఆల్రెడీ 3 సిస్టులు తీయించా. అది కాకుండా గ్లాండ్ నుంచి నేను చూపిస్తున్నాను చూడండి, గ్లాండ్ నుంచి ఎప్పుడు రక్తం కారుతా ఉంటది. ఫ్రెండ్ ఒక్కసారి ఆగు నాన్న, నాన్న, ఒకసారి ఆగు, ఒకసారి ఆగు, ఏం కాదు ఏం కాదు ఏం కాదు ఏం కాదు. ఇదిగో చూడండి, ఎప్పుడు రక్తం వస్తా ఉంటది. దానికి ఆ రక్తాన్ని క్లీన్ చేస్తా ఉండాలి. ఆ క్లీన్ చెయ్యకపోతే కనుక ఇన్ఫెక్షన్ అయ్యి పురుగులు పుడతా ఉంటాయి. అంటే ఒక కుక్కని తీసుకోవడం అంటే కనుక నేను ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ కింద పనిచేస్తా, ఒక కుక్కని కేర్ తీసుకోవడం అంత ఈజీ కాదు ఫ్రెండ్స్. నా దృష్టిలో బ్రీడ్ డాగ్ గా స్ట్రీట్ డాగ్ గా కాదు, రోడ్డు మీద వాళ్ళ స్టేటస్ కోసం పెంచుకుని, జనాలు వాళ్ళ స్టేటస్ కోసం పెంచుకుని అవసరం తీరిపోగానే వదిలేస్తారు చూసారా, అంటే దానికి క్యాన్సర్ ఉందనో లేదంటే వయసు అయిపోయిందనో. అటువంటి కుక్కల్ని మనం చేరతీయడం అనేది మానవత్వం, అంతేగాని ఆరోగ్యంగా ఉన్న కుక్కని తీసుకుని పెంచడం మానవత్వం కాదు నా దృష్టిలో. ఇది ఫ్రెండ్స్ దీని యొక్క స్టోరీ. దీంతో పాటు ఇంకో 2 కుక్కలు ఉన్నాయి, కానీ అవి హెల్దీగానే ఉంటాయి. చిన్నప్పుడు ఎవరు అబాండ్ చేసేది దాన్ని తీసుకున్నా, అవి హెల్దీగానే ఉన్నాయి. కానీ ఇదే బాగా హెల్దీగా లేని కుక్క. ఇది స్టోరీ, అసలు స్టోరీ వచ్చి ఇది.